అయినవిల్లి స్వామి దర్శనానికి నేనైతే ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను. స్వామి అనుగ్రహం అయితే నాకు ఈరోజు అయితే వచ్చినట్టుకుందండి. నేనైతే జనవరి ఫస్ట్ కదా అని చెప్పేసి సరదాగా అలా అయితే వెళ్ళాం మేము. వెళ్ళిన తర్వాత ఈ ర్యాంప్ అయితే కంపల్సరీ ఎక్కాలటండి. ఎక్కితే మనం ఇటు ఈ గోదావరి ఇటు నుంచి అటు రేవుకైతే వెళ్తుందంట. ఎలా సరదాగా అయితే నేను కూడా ఎక్కాను. నేను ఎప్పుడు కూడా నీటి ప్రయాణం అయితే చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎక్కగానే చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. అలా వెళ్తూ ఉంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది, నీటి మధ్యలోంచి ప్రయాణం చేయడం అన్నది. ఈ ర్యాంప్ మీద కార్లు, బైక్లు, సైకిళ్ళు అన్నీ కూడా ఎక్కేస్తున్నాయండి. మామూలుగా లేదు దీని మీద ప్రయాణం చేయడం అంటే. నాకైతే ముందు ఎక్కాలంటే చాలా భయం వేసింది. భయం భయం అంటూ ఎక్కి చాలా ఎంజాయ్ చేస్తాను నేను ఈ ర్యాంప్ మీద అయితే. అలా ర్యాంప్ మీద వెళ్తూ వెళ్తూ ఉంటే ముక్తేశ్వరం రేవుకైతే వెళ్ళిందండి. అక్కడ దిగిన తర్వాత స్వామి దర్శనానికైతే మా ప్రయాణం మొదలుపెట్టాము. ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరిక స్వామి అనుగ్రహం అయితే జనవరి ఫస్ట్ రోజు అయితే వచ్చిందండి నాకు. దిగిన తర్వాత ఒక్కొక్కటిగా దిగుతూ దిగుతూ ఎలా అయితేనో స్వామి సన్నిధానానికి చేరుకున్నాం మేము. ఇక్కడ చూసేసరికి లైన్లు అయితే క్రౌడ్ మామూలుగా లేదండి. అమ్మో వెళ్ళగలమా లేదా అనిపించింది. ఎలా అయినా స్వామి దర్శనం చేసుకోవాలన్న కోరిక ఉన్నది కదా. లైన్లోకి వెళ్ళేసరికి త్రీ అవర్స్ అయితే పట్టిందండి మాకు స్వామి దర్శనం. చూడండి ముఖద్వారం అయితే ఎంత బాగా ముస్తాబు చేశారో. లోపలికి ఫోన్ ఎలా లేదనేసి నేను బయట నుంచి అయితే అలా చిన్న పిక్ అయితే తీసానండి. జనం అయితే మామూలుగా లేరు అస్సలును. ఎలా అయితేనో లోపలికి వచ్చిన తర్వాత స్వామి దర్శనం అయితే చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరిక అయితే స్వామి మాకైతే జనవరి ఫస్ట్ రోజు ఇచ్చాడండి. నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం పండగ బిజీ వల్ల చేయలేదు, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అలా లోపల చిన్న చిన్న పిక్స్ అయితే తీసుకుంటూ ఒక పక్కన కాలభైరవ స్వామి గుడి అయితే ఉందండి, చిన్నది. స్వామి ఎంత అందంగా ఉన్నారో.